ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లంటే ఆయన అబ్రహామాన్ని పిలవగా, చూసారా, ఎప్పుడు? కుమారుడు పుట్టిన పదిహేను సంవత్సరాల తర్వాత. డెబ్బై ఐదులో దేవుడు పిలిస్తే, వంద సంవత్సరాలు కుమారుని ఇస్తే, నూట పదిహేనవ సంవత్సరంలో ప్రత్యక్షమైతే రాత్రి ప్రార్థన చేసుకుని కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాడు. కుటుంబ ప్రార్థనలో దేవుడు అతన్ని దర్శించాడు. ఎంతమంది కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారు ప్రతిరోజు? ఇది ప్రతిరోజు గంట సేపు కుటుంబ ప్రార్థన. దేవునికి మహిమ కలుగునుగాక. కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారంటే లేదు. అందుకే ఈ పరిస్థితి. కుటుంబ ప్రార్థన జరుగుతూ ఉంది. రాత్రి దేవుడు అతన్ని ప్రార్థన చేశాడు. దేవుడు ప్రార్థన చేయగానే రాత్రి ఎవరితో మాట్లాడాడు? దేవుడు అబ్రహాంతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? అబ్రహామా, నీవు ఎంతగానో ప్రేమిస్తున్నా నీకు ఉన్న ఒకే ఒక కుమారుడు ఇస్సాకును మోరియా పర్వతం మీదకి తీసుకెళ్ళి మూడు దినాల ప్రయాణమయ్యి నా కొరకు అతన్ని బలివ్వాలి. రాత్రి చెప్పాడు. ఉదయమే లేచాడు, కట్టెలు సిద్ధం చేసుకున్నాడు, కుమారుని, పనివారిని, గాడిదను, నిప్పును అన్నీ సిద్ధం చేసుకుని బయలుదేరుతున్నాడు. మూడు దినములు ఎందుకు దేవుడు టైం పెట్టాడంటే, మూడు దినముల్లో మనిషి మనస్సు యొక్క ఆలోచన పరి పరి విధాలుగా మారిపోతుంది, పరి పరి విధాలుగా మారిపోతుంది. ఒక్క ఆదివారం విన్న వాక్యము బయటికి వెళ్ళిపోయిన తర్వాత టోటల్గా మారిపోతుంది. కానీ మూడు దినముల క్రితము దేవుడు అతనితో మాట్లాడిన వాక్యము తిరిగి బలిచ్చేదాకా అతనిలో ఒకే ఆలోచన ఉంది, నాకు దేవుడు కుమారుణ్ణి బలిమ్మని చెప్పాడు, నేను చెప్పింది చేస్తా అంతే, నా సొంత ఆలోచనలో. ఈ మధ్యలో ఒక రోజు అయిపోయిన తర్వాత మధ్యలో నిద్రపోయినప్పుడు, మరలా లేచినప్పుడు, మధ్యలో నిద్రపోయినప్పుడు, మళ్ళా లేచినప్పుడు, మధ్యలో నిద్రపోయినప్పుడు, ప్రయాణం అవుతున్నప్పుడు, ఇవన్నీ ఆలోచనలు వచ్చి ఉంటాయి అతని జీవితంలో. ఒకే కుమారుడు కదా, ఎందుకు బలిమ్మంటున్నాడు, బలిస్తే ఎట్లా, బలి ఎందుకు అడుగుతున్నాడు అని ఆయన ఏం ఆలోచించలే. నా స్నేహితుడు, నా దేవుడు నాకు చెప్పాడు, ఆయన ఇచ్చాడు, ఆయన తీసుకొని పోతే ఆయన ఇష్టం అది, కనుక నేను బలర్పిస్తాను అని ఒకే నిర్ణయంతో బయలుదేరాడు.
నిర్ణయం అనేది మారలేదు. మూడు రోజులు ఎందుకు మారతాదేమో అని చూసి చూశాడు. కానీ దేవుడు అబ్రహాము మనస్సును గొప్పగా చూశాడండి. మారలేదు, అబ్రహాము హృదయం మారలేదు. కానీ వీళ్ళు మూడు దినములకే మారిపోయారు. మూడే మూడు దినములకి. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం, నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం, ఇరవై రెండు నుంచి చదువుదాం. ఇరవై రెండు నుంచి నిర్గమకాండం పదహైదవ అధ్యాయము ఇరవై రెండు. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగు చేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి ఎర్ర సముద్రం పాయలైపోయిన తర్వాత మూడు దినాలే పెట్టింది అంతే. ఎర్ర సముద్రం పాయలైపోయి ఇప్పటికీ కేవలం మూడు దినాలైందంతే. మూడు దినములు నడిచిరి, అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ఇరవై లక్షల మంది ప్రజలు మూడు రోజుల తర్వాత అంత పెద్ద సముద్రాన్ని పాయలు చేసి దేవుడు వారిని నడిపించి ఐగుప్తీయులను అందులోనే సీసం మునిగిపోయినట్లుగా మునిగిపోజేసి వారి శత్రువులను చంపితే, ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగు కొనగా అని రాయబడింది చూడండి. మూడు రోజులకే వాళ్ళలో ఉన్న విశ్వాసం సడలిపోయింది. మూడు రోజులకే వాళ్ళలో ఉన్న విశ్వాసం చచ్చిపోయింది. ఏమయ్యా, అంతటి సముద్రాన్ని దేవుడు రాత్రికి రాత్రి పాయలు చేసి వారి శత్రువులను కంటి ముందు చూస్తుండగా చంపేశాడే. అట్లాంటి గొప్ప కార్యాలు చేసిన దేవుడి విషయంలో ఇదేనా వాళ్ళు ఉంచాల్సిన విశ్వాసం? మీరు చెప్పండి. మూడే మూడు దినాలు. అదే అబ్రహాము దగ్గరకు వస్తే అదే మూడు దినాలు నడిచాడు. మూడు దినముల్లో ఎక్కడైనా మారు మనసు వచ్చిందా? ఎక్కడైనా దేవుని మీద సనిగాడా? మీరు చెప్పండి.
ఎక్కడైనా సనిగాడా? బుద్ధుందా నీకేమైనా? నాకు కుమారుణ్ణిచ్చి తిరిగి మరలా బలిమ్మంటావా? నువ్వింత నర నరక్ష నరరాక్షకుడు అని నేను అనుకోలేదు, నర రాక్షసుడు అని అనుకోలేదు, నర భక్షకుడు అని నేను అనుకోలేదు, ఒక రాక్షసు లాంటి వాడు అని నేను అనుకోలేదు అనలేదు ఆయన. ఏం మనిషిని కూడా బలిమ్మంటావు ఏంటి నువ్వు? దాని వెనకాల దేవుని మనస్సును, దేవుని యొక్క మనస్సును గుర్తెరిగాడండి. దేవుని మనస్సును గుర్తెరిగాడు. తప్పుగా ఆలోచించిండవచ్చు మనిషి అయిన తర్వాత, కానీ అవతల వారి మనస్సును గుర్తెరిగినప్పుడు యువతల వారు ఎట్టి పరిస్థితుల్లో వారు ఏం చేయబోతున్నారో దాని వెనకాల ఏదైనా న్యాయం ఉంటుందని తాలి ఆలోచిస్తారు ఆలోచిస్తారు. నమ్మకం ఉన్న వ్యక్తి మీద, విశ్వాసం ఉన్న వ్యక్తి మీద ఉన్న మనసు అట్లుంటుందన్నమాట. దేవుడు అంటే అంత దగ్గరగా అంత గొప్పగా చూశాడు. ఎవరు మరి వీళ్ళేంటి? అబ్రహాం పిల్లలే కదా వీళ్ళు. మూడు దినముల్లోగానే ఏం చేశారమ్మా ప్రజలు? మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగు కొనగా అతడు యెహోవాకు మొరబెట్టెను. అంతట యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళల్లో వేసి తర్ వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి అని రాయబడింది. అబ్రహామును ఏం చేశాడు దేవుడు? ఇప్పుడు వీళ్ళని ఏం చేశాడు? అబ్రహాం ఫెయిల్ అయ్యాడు, వీళ్ళు పాస్ అయ్యారా? వీళ్ళు ఫెయిల్ అయ్యారు, వాళ్ళు ఆయన పాస్ అయ్యాడా? అబ్రహాం పాస్ అయ్యాడు, ఈయన ఫెయిల్ అయ్యాడు, వీళ్ళు ఫెయిల్ అయ్యారు. మొట్టమొదటిగా మూడో దినమునే వాళ్ళ లోపల ఉన్న బుద్ధి ఏంటో బయట చూపించేశారు. అందుకే దేవుడికి వాళ్ళ హృదయములో ఒకటి ఉంది, మన హృదయంలో ఒకటి ఉండి మనం బయట ఒకటి ఉంటే నువ్వు ఏమి పొందుకోలేవు దేవుని దగ్గర నుంచి. దానికి ఆధారము అదే ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయంలో చెప్పాడు చూడండి. ఎనిమిదో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, మీరు బ్రతికి అభివృద్ధి నొంది యెహోవా మీ పితరులతో ప్రమాణం చేసిన దేశమునకు పోయి దానిని స్వాధీనపరుచుకొని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను.
మరియు నీవు ఆయన, చూసారా, ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో నిన్ను పరిశోధించి, నిన్ను బాగా శోధిస్తాడు శోధిస్తాడు. నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అనచ్చు నిమిత్తము అరణ్యములో నలభై సంవత్సరాలు నీ దేవుడు నిన్ను నడిపించాడు. అది మ్యాటరు. ఎందుకు నలభై సంవత్సరాలు ఇశ్రాయేలీయులు తిప్పాడు అంటే, వాళ్ళ హృదయములో నిజంగా విశ్వాసం ఉందా, వాళ్ళ హృదయంలో నిజంగా భక్తి ఉందా, అది పరీక్షించడానికి అనమాట. వాళ్ళ హృదయంలో నిజంగా భక్తి ఉందనుకోండి, విశ్వాసం ఉందనుకోండి, ఆరంభము రోజు నుండి నలభై సంవత్సరాల వరకు ఎప్పుడు కూడా వారు విశ్వాసాన్ని కోల్పోరు. వారికి నిజంగా భక్తి లేదనుకోండి, ఒక రెండు రోజులు అవగానే, మూడు రోజులు అవగానే, పది రోజులు అవగానే ఇంకా రాలేదే, మాకు ఇస్తామన్న భూమి ఇంకా రాలేదే అంటూ అది పొందనందున వీళ్ళు వీళ్ళ హృదయములో ఇంతవరకు నటనతో, వేషధారణతో, కపటముతో వెంబడిస్తూ ఉంటారు కదా. వీళ్ళు నటన చేస్తూ వెంబడిస్తూ ఉంటారు, కపటముతో వెంబడిస్తూ ఉంటారు, వేషధారణతో వెంబడిస్తూ ఉంటారు మోషేని, దేవుణ్ణి. అది రానందున, కొండ చుట్టూ తిప్పుతున్నందున వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే అసలు బుద్ధి బయటకు వస్తుంది, వాళ్ళ లోపల ఉన్న అసలైన బుద్ధి బయటపడుతుంది. ఆ అసలైన బుద్ధి బయటపడాలనే దేవుడు మన పట్ల, మన చుట్టూ, మన జీవితంలో కొన్ని కార్యాలని అదే పనికే జరిగిస్తాడు. ఎస్, నువ్వెవరు, నీ స్వభావం ఏంటి బయటపడ్డానికి ఒక్కొక్కసారి నీకు అనుకూలంగానివి, ప్రతికూలంగానివి జరిగిస్తాడు. దేవుడే జరిగిస్తాడు. అవి జరిగినప్పుడు నీవు నిజమైన విశ్వాసివి, విశ్వాసురాలు అయితే నీ విశ్వాసము ఒకే రకంగా నడుస్తుంది. నువ్వు నిజమైన విశ్వాస విశ్వాసురాలు కాకపోతే నీ విశ్వాసము బయటపడే ఒక సమయం వస్తుంది. నీ హృదయంలో ఉండేది కక్కుతో బయటకప్పుడు. దాన్ని బట్టి నువ్వు ఎవరనేది సమాజానికి అర్థమవుతుంది, నీకు అర్థమవుతుంది. ఓ, నేను ఇంకా మారలేదు, నేను ఇంకా నా బూతులు మారలేదు. ఒకేసారి కావాల్సి గొడవ వచ్చేట్టు చేస్తాడు నీకు జానికి, నీకు యోసేపుకి, నీకు మార్టిన్కి, నీకు లావణ్యకి, నీకు చిట్టమ్మకి.
కావలసికే ఒక్కొక్కసారి ఏం చేస్తాడు దేవుడు? కొన్ని సందర్భాలు తీసుకొస్తాడు. ఆ సందర్భం వచ్చినప్పుడు నువ్వు ఏమై ఉన్నావో పరిపూర్ణంగా నీ హృదయంలో ఉన్నది బయటకు పడేటట్టు చేస్తాడు. ఆ కావలసిగా ఆ సందర్భాలు వస్తాయి. ఆ సమయంలో నువ్వు బూతులాడినా, ఆ సమయంలో నువ్వు ఏదైనా మాట్లాడినా నీవు విశ్వాసివి కాదు, అవిశ్వాసమని దేవుడు నిన్ను రుజువు చేస్తాడు అందరి ముందా. నీకు కూడా అర్థమవుతుంది, నేను ఇంకా మారాల్సింది ఉంది, అందుకే ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరగడానికి కారణం ఏంటంటే నేను మారాలి, నా లోపల ఇంకా భక్తి లేదు, అరే రే అని నిన్ను నీవు తెలుసుకోవడానికి, ఇతరులకు నువ్వు ఏంటో తెలియడానికి దేవుడు కొన్ని కార్యాలు జరిగిస్తాడు. అది దేవుడే జరిగిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందంటే ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనము, మరలా జాగ్రత్తగా చదవాలి ఆ విషయం. మరియు నీవు అంటే ఇశ్రాయేలీలు ఇరవై లక్షల మంది ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో, అదిగో నిన్ను దేవుడు ఏం చేస్తాడు? శోధించి టెస్ట్ టెస్ట్ చేస్తాడనమాట, పరీక్షిస్తాడు అని అర్థం. నీ హృదయములో ఉన్నది, నువ్వు హృదయములో ఉండేది బయట పెట్టవు, సామాన్యంగా బయట పెట్టవు. బయట పెట్టడానికి కొన్ని సమయాల్లో దేవుడు అదే పనికి ఒత్తిడులు తీసుకొస్తాడు, కొన్ని ఒత్తిడులు తీసుకొస్తాడు, క్రియేట్ చేస్తాడు దేవుడు. ఒకవేళ నువ్వు హృదయంలో నుండి నిజంగా బయటికి ఎలా ఉన్నావో హృదయంలో అలా ఉంటే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఏమొచ్చినా హృదయంలో ఏం లేదు కనుక నీ ప్రవర్తనలో కూడా అదే కనబడుతుంది. హృదయంలో ఒకటి పెట్టుకొని ఉన్నావనుకో, దేవుడు దాన్ని బయట పెట్టడానికి ఎట్టి పరిస్థితుల్లో ఒకటి క్రియేట్ చేస్తాడు. నువ్వు దొంగవనుకో, నీ ముందు దొంగతనం చేయడానికి ఒక అవకాశం ఖచ్చితంగా పెడతాడు. నువ్వు వ్యభిచారం అనుకో, నీకు వ్యభిచారం చేయడానికి ఆ మనసు ఉందనుకో లోపల ఆ అవకాశం క్రియేట్ చేస్తాడు. నువ్వు అబద్ధాలు ఆడేవాడు అనుకో, అబద్ధం ఆడే స్వభావాన్ని ఆ సమయంలో క్రియేట్ చేస్తాడు. అంటే నీ హృదయంలో ఏదుందో బయటికి పెట్టేది దేవుడే. ఎలాగంటే ఆ సందర్భములో అలాంటిది ఒకటి క్రియేట్ చేసి నీ హృదయములో ఏముందో చూస్తాడు దేవుడు, పరీక్షిస్తాడు. కానీ ఇది మనకు అర్థం కాదు. ఇది మానవ మేధస్సుకు మించిన విషయాలు ఇవి. నేను విశ్వాసం అనుకో, వాటంటే నేను చేస్తాను, ఒక్కొక్కసారి నువ్వు త్రాగుబోతువి, నువ్వు బీడీలు తాగేవాడివి, సిగరెట్ తాగేవాడివి, త్రాగుబోతువి, అన్నీ వదిలేసావు. కానీ మనస్సులో త్రాగాలి త్రాగాలి అనే ఆలోచన పీకుతుందనుకో, ఒక బలవంతంగా ఏదో దేవుడు నమ్ముకున్నాను కదా అని వద్దనుకున్నావు అనుకో, వద్దనుకొని బలవంతంగా దాన్ని ఆపుతున్నావు అంతే. కానీ హృదయంలో ఎక్కడో ఆలోచన ఉందనుకో, ఒక సమయాన్ని ఖచ్చితంగా దేవుడు అక్కడ క్రియేట్ చేస్తాడు. ఆ అవకాశాన్ని బట్టి నువ్వు దాని దగ్గరికి వెళ్ళిపోతావు. అంటే నీ హృదయంలో ఏముందో ఇప్పుడు నీకు బయటికి దేవుడు చూపిస్తాడనమాట. నీ హృదయంలో ఏముంది? ఇది ఉంది నీ హృదయంలో, లోపం ఉంది నీ హృదయంలో, ఇది సరి చేసుకో అంతే. దేవుడు ఏం చేస్తాడు? సరి చేసుకో. నీలో ఈ లోపం ఉంది, సరి చేసుకో, సరి చేసుకో. దేవునికి మహిమ కలుగునుగాక. ఎనిమిదో అధ్యాయం రెండవ వచనం, మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందవో లేదో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తము అణుచు నిమిత్తము అరణ్యములో ఈ నలభై సంవత్సరములు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గములన్నిటినీ జ్ఞాపకము. అంటే అర్థం ఏంటి? ఎందుకు నడిపించాడు ఈ నలభై సంవత్సరాలు అంటే, మీ హృదయములో ఏముందో అది మీరు బయటకు పెట్టాలి. మరి ఇరవై లక్షల మందిలో ఏముందో తెలిసిపోయింది కదా.